Welcome to MG9 news. ప్రకృతి వ్యవసాయంలో మోడల్ విధానం ప్రాముఖ్యమైనది. NFA అబ్దుల్ బషీద్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ప్రోత్సహిస్తున్న ప్రకృతి వ్యవసాయం పట్ల రైతులకు పూర్తిగా అవగాహన కల్పించవలసిన బాధ్యత ప్రకృతి వ్యవసాయ సిబ్బందిదేనని NFA అబ్దుల్ బషీద్ అన్నారు. ఆదోని డివిజన్లో నిర్వహించిన సిబ్బంది తరగతులకు ముఖ్య అతిథిగా హాజరైన ఆయన ఆలూరు డివిజన్ నుంచి ఆదోని డివిజన్కు బదిలీపై వచ్చిన ఎంటీ నాగేష్ను సిబ్బందికి పరిచయం చేస్తూ డివిజన్లోని రైతులతో మమేకమై సిబ్బంది అంతా కలిసికట్టుగా ప్రకృతి వ్యవసాయం అభివృద్ధి చేయుటకు కృషి చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఆదోని డివిజన్కు బదిలీపై వచ్చిన ఎంటీ నాగేష్ రైతులను క్రిమి సంహారక మందుల నుంచి ప్రకృతిపరమైన పంటల వైపు మళ్లించుటకు సిబ్బందితో కలిసి ప్రణాళిక చేశారు. ప్రకృతి వ్యవసాయంలో మోడల్ విధానం ప్రధానమైనదని సిబ్బందికి వివరించిన NFA Abdul Basheed ATM model, A grade model, DRPM model వంటి వాటిపై సిబ్బందికి అవగాహన తరగతులు నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రాముఖ్యత కల్పిస్తున్న ప్రకృతి వ్యవసాయం పట్ల సిబ్బంది పూర్తి అవగాహన కలిగి ఉంటేనే రైతులతో చేయించగలరని, దీని ద్వారా రోగాలకు దూరంగా ఉండి ప్రజా ఆరోగ్యం పదిలంగా ఉంటుందని, అటువంటి అవగాహన రైతులకు కల్పించవలసిన బాధ్యత ప్రకృతి వ్యవసాయ సిబ్బంది దానికి కాబట్టి సిబ్బంది అంతా చిత్తశుద్ధితో పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో NFA Abdul Basheed, MT Nagesh, L1 లు రాజం, లక్ష్మీదేవి, మురళి, L2 Anji మరియు ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు. MG9 న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
తూర్పు పడమర లోపల ఎక్కువ నీడ నిలిచే చెట్లు, ఉత్తర దక్షిణ లోపల తక్కువ నీడ నిలిచే చెట్లు ప్రతి ఎస్టూఎస్ రైతు నాటాలి. పర్వాలేదు, కొన్ని అయినా పర్వాలేదు, అది మాత్రం ఈ సీజన్లో జరిగిపోవాలి. అప్పుడు అతను ఎస్టూఎస్ అనబడతాడు. అదర్వైజ్.